పైకి ఎత్తకండి.
రాజోల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు శ్రీ గొల్లపల్లి సూర్యరావు గారి పిలుపు మేరకు సఖినేటిపల్లి మండలం కేశవదాసుపాలెం గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ అభిమానుల సమక్షంలో ఈరోజు కేశవదాసుపాలెం సీనియర్ నాయకులు, పార్టీ కోసం పార్టీ పెట్టిన మొదటి నుంచి కూడా ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి శ్రీ యనుముల చిట్టిబాబు గారు ఈరోజు మరి కొత్తగా మళ్ళీ మూడవసారి వైఎస్ఆర్సీపీలో గ్రామ శాఖ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. ఆయనకి సఖినేటిపల్లి మండల పార్టీ అధ్యక్షుడిగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి సఖినేటిపల్లి మండలం కేశవదాసుపాలెం గ్రామంకి జనరల్ సెక్రటరీగా జిల్లల్లా చంద్రశేఖర్ గారిని కూడా ఈరోజు మరి కేశవదాసుపాలెం వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో జిల్లల చంద్రశేఖర్ గారిని జనరల్ సెక్రటరీగా కూడా ఎన్నుకోవడం జరిగింది. ఆయనకు కూడా సఖినేటిపల్లి మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సార్. ఆపండి.